కర్కాటక రాశి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగు. కర్కాటక రాశి పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడింది. కర్కాటక రాశి జ్యోతిష చక్రంలో నాలుగవ రాశి. అయితే ఫిబ్రవరి నెల కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోంది, శుభ శుభ ఫలితాలు ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, తప్పక పాటించాల్సిన పరిహారాలేంటి అనే మరిన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల ప్రథమార్థంలో ఆర్థిక పరమైన చిక్కులు తొలగుతాయి. నిరుద్యోగులకు మంచి అవకాశాలు రావచ్చు. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకుని ఇబ్బందులకు గురి కావద్దు. శత్రు బాధలు తొలగుతాయి. ప్రతి విషయంలో ఆచితూచి అడుగు వేయాలి. సంతానం ఆరోగ్య విషయాల్లో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. చేపట్టిన పనులు ముందుకు సాగుతాయి. మాసం ద్వితీయార్థం నుంచి కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. బంధుమిత్రులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. వృత్తి ఉద్యోగాలలో తొందరపాటు నిర్ణయాలు చేయడం మంచిది కాదు. చిన్న తరహా పరిశ్రమలకు నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. ప్రేమ వ్యవహారాలలో ఆశించిన ఫలితం ఉంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, బ్యాంకర్లకు సమయం బాగుంది. స్పెక్యులేషన్ అంతగా లాభించదు. వ్యాపారంలో ముందుంటారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి. ప్రయత్నాలు ఊపందుకుంటాయి. కెరియర్ మెరుగ్గా ఉంటుంది. వివిధ వ్యవహారాలు లాభిస్తాయి. బాధ్యత తీసుకుంటారు. పరస్పర సహకారం ఉంటుంది. దీర్ఘకాలిక ప్రణాళికలను ముందుకు తీసుకువెళ్తారు. మొదటి వారం ప్రారంభంలో కొన్ని సానుకూల మార్పులను అనుభవిస్తారు. మీ వృత్తి వ్యాపారంలో మార్పులను చూస్తారు. అయితే ఉద్యోగంలో మార్పు, జీతాలు పెరుగుతాయి. ఉద్యోగంలో బదిలీ అయ్యే అవకాశం ఉంది. ఆరోగ్య ఫలితాల పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రారంభంలో విషయాలు కొద్దిగా పెళుసుగా ఉంటాయి. అయితే మీకు దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. తదనుగుణంగా మీ వైద్యుడిని సంప్రదించండి. ఏదైనా వ్యాధులకు చాలా త్వరగా చికిత్స చేయాలి. లేదంటే భవిష్యత్తులో మీకోసం మరిన్ని సవాళ్లు సృష్టిస్తుంది. మీరు బాగా తింటే అనేక ఆరోగ్య సమస్యలను పరిష్కరించగలరు. మీరు మరింత దృఢంగా, సాహసోపేతంగా ఉంటారు. ఎలాంటి అడ్డంకి వచ్చినా మెరుగ్గా ఎదుర్కొంటారు. తోబుట్టువులతో వారి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అనాలోచిత చర్యలు జీవితంలో సమస్యలను పెంచుతాయి. ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా వ్యవహరించేలా జాగ్రత్తలు తీసుకోవాలి. అక్టోబర్లో భూమి కొనుగోలు చేసేందుకు సమావేశం నిర్వహిస్తున్నారు. ఇది కాకుండా పనిలో మంచి మార్పులు తీసుకురావడానికి అవకాశం ఉంది. ప్రేమ పరంగా మంచి ఫలితాలు ఉంటాయి. స్నేహితుల వలన లాభాలు. వ్యాపారస్తులు అనుకూలంగా ఉంటుంది. శత్రువులపై విజయం సాధిస్తారు. శుభవార్తలు వింటారు. కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. రెండవ వారంలో విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలలో ఉన్నవారికి మంచి కాలం. విద్య, ఉద్యోగం రెండు అంశాలలోనూ కాలం అనుకూలం. పై అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. మీకు ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి. తోటి ఉద్యోగులతో కలిసి పనిచేస్తారు. మీ ఆర్థిక వ్యవహారాలను చక్కగా నిర్వహిస్తారు. భవిష్యత్తు కోసం ఎక్కువ డబ్బును ఆదా చేసుకోవచ్చు. ఈ కాలంలో అదనపు ఆదాయానికి ఎక్కువ అవకాశాలు ఉండవచ్చు.
మీరు పనిలో ప్రమోషన్ లేదా బోనస్ పొందే అవకాశం ఉంది. వ్యాపారవేత్తలు కావలసిన లాభాల కోసం తమ ప్రణాళికలపై సరిగ్గా ఫోకస్ పెట్టాలి. మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తే ఎవరినీ గుడ్డిగా నమ్మవద్దు. సొంతంగా వ్యాపారం చేయాలనుకునేవారు పెద్దల సంప్రదింపుల తర్వాత మాత్రమే ముందుకు సాగాలి. కోర్టు కేసులకు కూడా కొంత డబ్బు ఖర్చు చేయవచ్చు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అయితే సరైన బడ్జెట్ ప్రణాళికలతోనే విజయం సాధిస్తారు. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటాయి. తరచుగా పుణ్యక్షేత్ర సందర్శనలు చేస్తారు. శుభకార్యాల నిమిత్తం ప్రయాణాలు చేస్తారు. ఈ కాలంలో మీకు కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభిస్తుంది. మీ కుటుంబ సభ్యులతో సంబంధాలను బలోపేతం చేసుకునేందుకు ప్రయత్నించాలి. కుటుంబ ఆర్థిక వ్యవహారాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబంలో ఏదైనా సమస్యలు ఉంటే వాటి పరిష్కారాల కోసం ప్రయత్నించాలి. విద్యార్థులకు మంచి ఫలితాలు అందుతాయి. విద్యార్థులు మంచి విజయాలను సాధించవచ్చు. మూడవ వారంలో నూతన వస్త్రాభరణ ప్రాప్తి. మీరు కుటుంబంతో విందు వినోదాల్లో పాల్గొంటారు. ప్రభుత్వం నుంచి ఆదాయం పొందుతారు. ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఈ వారంలో మీరు మంచి ఫలితాలను పొందుతారు. కెరియర్ పరంగా మీకు మంచి సమయం ఉంటుంది. మీ సహోద్యోగులు, ఉన్నతాధికారుల నుంచి మీకు మంచి మద్దతు లభిస్తుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్లు ఏర్పడినప్పటికీ మీ యొక్క కృషితో విజయం వైపు దూసుకుపోతారు. ఈ వారంలో మీకు అనుకూలంగా ఉంటుంది. ఆధ్యాత్మికత ఆనందంగా జీవనం సాగిస్తారు. మీరు వృత్తి వ్యాపారాలతో అధిక ఆదాయాన్ని పొందుతారు. జీవిత భాగస్వామితో మీ సంబంధం కూడా మధురంగా ఉంటుంది. మానసిక ప్రశాంతత, ఆనందంగా గడుపుతారు. కుటుంబ వాతావరణం అనుకూలిస్తుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల నుంచి ప్రశంసలు అందుతాయి. వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. ఊహించని లాభాలను తెస్తుంది. పదోన్నతితో కూడిన స్థానచలనాలు ఉంటాయి. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆరోగ్యం అనుకూలిస్తుంది. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. పదోన్నతి లేదా వేతనాలు పెరిగే అవకాశం ఉంది. మొత్తం మీద ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక వనరులు పెరిగి లాభాల బాటలో ఉంటారు. ఇతరులకు తోచిన సహాయం చేస్తారు. మీరు విదేశాల్లో లేదా మరే ఇతర ప్రదేశంలోనైనా పనిచేసే అవకాశాన్ని పొందవచ్చు. ఇది మీకు మంచి స్థానం, ఆదాయాన్ని సంపాదించడంలో సహాయపడుతుంది. చివరి వారంలో ఆదాయ వనరులు పెరిగే అవకాశం ఉంది. వ్యాపారులకు మంచి లాభాలు రావచ్చు. అయితే ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. మీ కుటుంబ సభ్యులకు ఆరోగ్య సమస్యలు కాస్త ఉపశమనం కలిగిస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. చికిత్సకు సంబంధించిన విషయాల్లో అజాగ్రత్తగా ఉండవద్దు. ప్రేమ జీవితంలో సానుకూల ఫలితాలు వస్తాయి. మీకు తల్లిదండ్రుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. మీ ఇంట్లో శుభకార్యాలు నిర్వహించే అవకాశం ఉంది. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా గడుపుతారు. మీ పూర్వీకుల నుంచి ప్రయోజనాలు పొందుతారు. ఏదైనా కోర్టు సంబంధిత కేసులు పెండింగ్లో ఉంటే అవి పరిష్కారమయ్యే అవకాశం ఉంది. ఉద్యోగులకు సానుకూల మార్పులు వస్తాయి. శత్రువులు ఎంత ప్రయత్నించినా మిమ్మల్ని ఓడించలేరు. ఊహించని లాభాలు పొందుతారు. అదేవిధంగా ఖర్చులు కూడా పెరుగుతాయి. మంచి ఫలితాలు వస్తాయి. పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. మహిళలకు అన్నింటా విజయాలు చేకూరుతాయి. వ్యాపారస్తులు లాభాల స్థాయిని పెంచుకునేందుకు తగిన ప్రణాళికతో ముందుకు సాగుతారు. ఉద్యోగులకు వృత్తి నైపుణ్యం పెరుగుతుంది. వీరి పనితీరును అధికారులు ప్రశంసిస్తారు. కొందరికి పదోన్నతులు కలగవచ్చు. మొత్తం మీద కర్కాటక రాశి వారికి ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మంచి అనుకూలత ఉంటుంది. కెరియర్ పరంగా మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. కెరియర్లో వారి కష్టానికి తగిన గుర్తింపును పొందే అవకాశాన్ని అందిస్తుంది.
భవిష్యత్తు కోసం డబ్బు కూడా ఆదా అవుతుంది. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా బోనస్ పొందవచ్చు. లేదా అదనపు ఆదాయాన్ని తెచ్చే మరొక ఉద్యోగం లేదా ప్రాజెక్టును చేపట్టే అవకాశం మీకు ఉండవచ్చు. దీర్ఘకాలిక పొదుపు పెట్టుబడుల్లో పెట్టుబడి పెట్టడానికి మంచి సమయం. ఆరోగ్యం మెరుగుపడుతుంది. స్నేహితులు, కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందుతాయి. కర్కాటక రాశి వారు సామరస్యపూర్వక కుటుంబ జీవితాన్ని గడపవచ్చు. అపార్థాలు, వివాదాలు తొలగిపోతాయి. మీ కుటుంబ సభ్యులతో సంబంధాలను నిర్మించుకోవాలి. మీరు గృహ విషయాలపై దృష్టి పెట్టవలసి ఉంటుంది. ఇందులో మీ ఇంటిని జాగ్రత్తగా చూసుకోవడం, కుటుంబ ఆర్థిక వ్యవహారాలను నిర్వహించడం లేదా కుటుంబ సంబంధిత సమస్యలు లేదా వివాదాలను పరిష్కరించడం వంటివి ఉండవచ్చు. దీర్ఘకాలిక పొదుపు పెట్టుబడుల్లో పెట్టుబడి పెట్టడానికి మంచి సమయం. ఉదాహరణకు స్టాక్స్, మ్యూచువల్ ఫండ్స్ లేదా రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టవచ్చు. అయితే మీరు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీకు ఆర్థిక స్థిరత్వం, అదనపు ఆదాయం ఉన్నప్పటికీ బడ్జెట్ ఖర్చు చేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించండి. పాటించవలసిన పరిహారాలు: సోమ గురువారాల్లో శివుణ్ణి పూజించండి. ఏకముఖి రుద్రాక్షను ధరించండి. గౌరీశంకర పూజ చేయండి. సోమవారాలలో ముత్యాలు ధరించి శివునికి అభిషేకం చేయండి. శనికి శాంతి చేయించండి. రోజు ప్రాతకాలంలో ఆంజనేయ స్వామి చుట్టూ రామనామం జపిస్తూ పదకొండు ప్రదక్షిణలు చేయడం ద్వారా శనిదోషం తగ్గి పనులు వేగం పుంజుకుంటాయి. గురువారాలలో శనగలు, బంగారం, పుష్యరాగం, పసుపు, చక్కెర, పసుపు రంగు వస్త్రం లేదా బంగారు రంగు వస్త్రం వీటిలో ఏదైనా ఒకటి అర్చక స్వాములకు పాదాభివందనం చేసి తమలపాకులు, ఒక్కలు, అరటి పండ్లు, యాభై ఒక్క రూపాయల దక్షిణ పెట్టి దానం ఇవ్వాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.